హలో అండి అందరికీ good morning. Welcome back to our channel. First of all అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు అలాగే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఇవాళ vlog అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో ఈ రోజు vlog వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను అండి. సో ఈ రోజు నా మార్నింగ్ వచ్చేసి 3:30కి అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎందుకంటే ఫెస్టివల్ కదా, ఫాస్ట్గా టెంపుల్కి వెళ్ళాలని చెప్పి ముందు రోజే అనుకున్నాను. అందుకని చెప్పేసి 3:30కే ఇంకా లేచానండి. లేచిన వెంటనే వచ్చేసి ఫస్ట్ అయితే నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళాను. ఈలోపు మేడు వచ్చేసి మొత్తం ఇల్లంతా అయితే క్లీన్ అయితే చేసేసింది. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి శారీ కట్టేసుకున్న తర్వాత ఇంకా నేను సింపుల్గా ఇలా అయితే శారీ అయితే కట్టేసుకున్నానండి. ఎక్కువ ఏమి రెడీ అవ్వలేదు. నా మైండ్లో ఒక్కటే ఉంది, ఫాస్ట్గా ఇంట్లో పూజ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి. ఎంత ఎర్లీ మార్నింగ్ స్వామివారిని దర్శించుకుంటే అంత మంచిది ఇంకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఊరక ఆ తలకు అలా క్లిప్ పెట్టేసుకుని వెట్టుగా ఉన్నప్పుడు డ్రయర్ కూడా ఏం పెట్టేసుకోలేదండి. ఇలా శారీ అయితే కట్టేసుకున్నాను. శారీ కట్టేసుకున్న తర్వాత ఇలా గుమ్మానికి అయితే పసుపు అయితే రాసేసుకుంటూ ఉన్నాను. మేము ఈ హౌస్కి షిఫ్ట్ అయ్యి ఆల్మోస్ట్ 1 మంత్ అయితే అయిపోతుందండి. ఈ గుమ్మం వచ్చేసి ఇంకా పెయింటింగ్ అయితే వేయలేదు, అంత మంచిగా అయితే అనిపించలేదు. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ఫెస్టివల్ అండి. గుమ్మం చూడడానికి అంత కలర్ఫుల్గా అంత మంచిగా లేదు. గుమ్మం ఎప్పుడైనా సరే చాలా పచ్చగా పసుపుగా అలా ఉన్నట్లయితే మనకు పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది కదా. అందుకని చెప్పేసి గుమ్మం నిండా వచ్చేసి నీట్గా తుడిచేసుకొని ఒక క్లాత్ తీసేసుకొని తుడిచేసుకొని పసుపు గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అలాగే ముగ్గు కూడా వేసేసుకొని ఆ ముగ్గు పైన కూడా కలర్స్ అయితే బయట దొరుకుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, మనకు బయట అయితే కలర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి కదా. ఇంతకుముందు వచ్చేసి నేను పసుపు కుంకుమ అయితే వేసేదాన్ని అండి. అది అలా వేయొద్దు, కలర్సే వేయాలని చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఆ ఫ్లవర్స్ అవి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు కలర్స్ కూడా తెచ్చేసుకున్నాను. ఎల్లో కలరు మామూలుగా ఇంకా కుంకుమ కలర్ తెచ్చేసుకుని ఆ ముగ్గు పైన అయితే వేసేసాను. బట్ ఆ ముగ్గు అయితే అంత కనిపించట్లేదండి, ఆ టైల్స్ అట్లా అయితే ఉన్నాయి. ఇంకా నైట్ పడుకునే ముందే నేనైతే ఇట్లా కిచెన్ అయితే క్లీన్ చేసేసి అయితే పడుకున్నానండి. ఎందుకు అని అంటే ఫెస్టివల్ వచ్చిన వెంటనే నాకైతే మార్నింగ్ ఏ రోజైనా సరే మార్నింగ్ ఫెస్టివల్ అయితే నా కిచెన్ క్లీన్గా లేనిది నాకు పూజ అయితే చేసుకోవాలని అస్సలు అనిపించదండి. ఎందుకంటే ఏదైనా ప్రసాదాలు ప్రిపేర్ చేయాలన్నా సరే ఏదైనా సరే ఏ ఫెస్టివల్ ఉన్నా సరే నేను ముందు కిచెను డైనింగ్ టేబుల్ ఇదంతా అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా డీప్ క్లీనింగ్ అయితే చేయలేదండి, ఎందుకంటే న్యూ హౌసే కాబట్టి డీప్ క్లీనింగ్ అయితే అంతగా అయితే చేయలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలా గుమ్మాన్ని కూడా పూజించుకొని ఇంట్లోకి అయితే వచ్చేసానండి. ఇంట్లోకి వచ్చేసిన తర్వాత టీవీలో అయితే మంచిగా విష్ణు సహస్రనామాలు పెట్టేసుకొని అవి వినుకుంటూ పూజ చేసుకుందామని చెప్పేసి పూజకైతే అన్ని సిద్ధం చేసుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే పిండి ప్రమిదలు చేద్దాం అనుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి మెయిన్ ఎంతో ప్రీతికరమైన పిండి ప్రమిదలు కదా, ఇంకా 3 అయితే చేయాలంటండి. అందుకని చెప్పేసి నేను కొంచెం బియ్య పిండి వేసుకుని అలానే బెల్లాన్ని కొంచెం తురుముకుంటున్నాను. ఇది ప్రాసెస్ ఎలా చేయాలి ఏంది అనేది అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. నేను ప్రాసెస్ ఇదంతా అయితే లెంత్ అయిపోతుందని చెప్పి అంతకైతే షూట్ చేయలేదండి. ఇంకా అందుకని చెప్పేసి పిండి ప్రమిదలు కూడా అయితే ఇక్కడైతే చేసేసుకుంటూ ఉన్నాను. ఒక 3 వచ్చేసి ఇంకా ఒకవైపు అయితే ఇక్కడ పిండి ప్రమిదలు చేసుకుంటూ ఒకవైపు వచ్చేసి పూజ సామాన్ అవన్నీ క్లీన్ చేసేసుకొని అంతా అయితే రెడీ చేసేసుకుంటున్నానండి పూజ కోసం వచ్చేసి. ఇదిగోండి ఒక 3 సరిపడా నేను ఎక్కడైతే బియ్య పిండిని అయితే రెడీ చేసి అయితే పెట్టాను. అంటే అంత పిండి వరకే కలుపుకున్నాను, కొంచెం అయితే మిగిలిపోయిందండి. కాబట్టి నేనైతే 3నే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇవైతే ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి దేవుడి సామాన్ అవన్నీ అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ కూడా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి మంచిగా తులసిమాల అవి వేసేసుకొని 3 పిండి ప్రమిదల్లో దీపాన్ని అయితే వెలిగించుకొని పూజను అయితే చేస్తున్నాను. నేను పూజ చేసుకునేటప్పుడు ఎలాంటి వీడియో అయితే తీయలేదండి. నాకు ఎందుకో కానీ అట్లా పూజ చేసుకుంటూ వీడియో తీయాలి అంటే అంత మంచిగా అనిపించట్లేదు. అందుకని చెప్పి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పూజ చేసుకుందాం స్వామివారికి అని చెప్పేసి ఇంకా నేను పిండి ప్రమిదలు చేసేసుకోవడం మొత్తం వీడియో అయితే స్టాప్ చేసేసాను. ఇంకా రిమైనింగ్ అంతా అయితే కంప్లీట్గా పూజ అయిపోయిన తర్వాత మీకు ఓన్లీ ఇట్లా చేసుకున్నాను అని చెప్పి ఒక క్లిప్ మాత్రమే యాడ్ చేస్తూ ఉన్నానండి. నేను 3:30 ఎర్లీ మార్నింగ్ లేచినట్లయితే నాకు ఇది కంప్లీట్ అయిపోయి 5:30 అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లలు ముగ్గురు అయితే నిద్రపోతూ ఉన్నారు. పిల్లలకి మా హస్బెండ్కి 4 మెంబర్స్కి నలుగురికి అయితే ఫుల్ ఫీవర్ అయితే ఉందండి. అస్సలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరిగా వచ్చేస్తూ ఉంది. ఇప్పటివరకు అయితే నాకు తప్ప అందరికి ఇంట్లో అయితే ఇంకా ప్రాబ్లంగానే ఉంది. అందుకని చెప్పేసి అందరూ అయితే బాగా డీప్ స్లీప్లో అయితే ఉన్నారు. ఇంకా నేను ఇంట్లో పూజ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్గా 5:30కి వచ్చేసి టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపులే అండి మెయిన్. ఇక్కడ మేము రెగ్యులర్గా ఇక్కడికే వస్తూ ఉంటాము. మనకి ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ ఇదే కాబట్టి మనం రెగ్యులర్గా ఇటు నుంచే మనం అయితే టెంపుల్లోకి అయితే ఎంట్రీ అవుతాము. బట్ ఈ రోజు మనకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన స్వామి వారిని ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇటు సైడ్కి అయితే స్వామివారిని మనం దర్శించుకోవడానికి క్యూ లైన్స్ అయితే ఏర్పాటు చేశారండి. నేను వచ్చేలోపు క్యూ లైన్ వచ్చేసి ఆ ఎంట్రన్స్ గేట్ దగ్గర కొంచెమే ఉంది. ఇప్పుడు చూసారా ఇంకా మామూలు తెల్లవారిపోతూ ఉంది కదా, అలా అని చెప్పేసి ఇంకా క్యూ లైన్ అయితే పెరిగిపోతూ ఉంది. నేను అందుకని చెప్పేసి అండి 3:30కి ఎగ్జాక్ట్ 3:30కి అయితే లేచి ఫాస్ట్ ఫాస్ట్ ఇంట్లో కంప్లీట్ చేసేసుకొని వచ్చేసాను. ఇంకా ఇటు నుంచి మామూలు టెంపుల్లో నుంచి అటు నుంచి కాకుండా ఉత్తర ద్వారంలో నుంచి ఎంటర్ అవ్వడానికి మనకి ఇటు నుంచి అండి. ఫస్ట్ ఇటు సైడ్ క్యూ వచ్చి సర్వదర్శనం, అటు సైడ్ వచ్చేసి అర్చనకు సంబంధించి వాళ్ళైతే టోకెన్ అట్లా తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇటు నుంచి మనమైతే ఎంటర్ అయిపోయి స్వామివారిని ఇక్కడ ఉత్తర ముఖం ద్వారా నుంచి ఈ రోజు మన స్వామివారిని వెంకటేశ్వర స్వామిని కనుక మనస్ఫూర్తిగా దర్శించుకున్నట్లే మనం తెలిసి తెలియక ఎటువంటి పాపాలు ఏమైనా చేసి ఉంటే, ఎవరైనా సరే మానవ మాత్రులు అన్న తర్వాత ఏదో ఒక పాపాలన్నీ చేస్తూనే ఉంటాం. అది మనకు తెలుసో తెలియకో, బట్ అలాంటివి ఏమన్నా ఉంటే మమ్మల్ని క్షమించి తల్లి, నీ బిడ్డలు అనుకొని మమ్మల్ని మనస్ఫూర్తిగా అలాంటి పాపాలు ఏమన్నా ఉంటే మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించయ్యా అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి అందరూ అయితే ఇలా టెంపుల్కి అయితే వచ్చేస్తూ ఉన్నారండి. ఇంకా అలా నేను కూడా అయితే స్వామివారిని మంచిగా అయితే దర్శనం, చాలా మంచిగా అయితే స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. మీకు అందరికీ ఎవరైనా సరే ఈరోజు టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళందరికీ కూడా మీకు ఎవరికైనా సరే స్వామివారి దర్శనం కలగాలి అని చెప్పేసి నేను నాకు వీడియో నేను దర్శనం చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చేయకుండా ఒక్కసారి అయితే మొత్తం గుడి అంతా టెంపుల్ అంతా తిరిగేసి ఇట్లా మీ అందరికీ కూడా ఒక్కసారి స్వామివారిని చూపించేద్దామని చెప్పేసి ఇట్లా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నానండి. ఒక్కసారి అయితే మీరు కూడా ఎవరైనా సరే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా ఏడుకొండల వారిని, ఆ స్వామివారిని ఇక్కడ మీరు మనస్ఫూర్తిగా అయితే దర్శనం అయితే చేసుకోండి. ఇంకా నేను అలా దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసానండి. 5:30కి వెళ్ళాను కదా, 1 అవరే టైం పట్టింది. 6:30 కల్లా ఎగ్జాక్ట్గా ఇంటికైతే వచ్చేసి అలా కొద్దిసేపు నేను ఒక 9 వరకు అయితే నిద్రపోయానండి. పిల్లలు కూడా ఎవరు లేదు, డీప్ స్లీప్ అయితే ఉన్నారు. ఇంకా అలా పిల్లలతో పాటు నేను కూడా అయితే స్లీప్ అయిపోయాను. ఇంకా నేను కూడా నిద్రపోయిన తర్వాత లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఫస్ట్ వచ్చి చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. అవి అయితే అక్కడ చల్లారుతూ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి నైట్ ముందు రోజు నైట్ ఇడ్లీ బ్యాటర్కి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇడ్లీ అనేది మనకు చాలా సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా రావాలి అని అంటే ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ నిండా మినప్పప్పు అయితే తీసుకున్నాను. మనం ఎంత మినప్పప్పు తీసుకుంటామో, దేంతో అయితే మెజర్మెంట్తో మినప్పప్పు తీసుకుంటామో సేమ్ క్వాంటిటీలో మనం ఇట్లా 3 కప్స్ అంటే 1 కప్కి 3 కప్స్ కానీ 2.5 కప్పు కానీ మనం ఇడ్లీ రవ్వని తీసేసుకున్నట్లయితే కరెక్ట్గా మనకి ఇడ్లీ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా దూదుల్లాగా వస్తాయండి. ఇలా అయితే ఈ మెజర్మెంట్స్తో ఒక్కసారి అయితే ట్రై చేయండి. 2.5 కానీ 3 కానీ తీసేసుకుంటే కరెక్ట్గా అయితే వస్తాయి. మినపప్పుని అట్లీస్ట్ ఒక 6 to 8 hours అయితే నానబెట్టాలి. అదే ఇడ్లీ రవ్వ వచ్చేసి మనకి మిక్సీ పట్టుకునే మనం బ్యాటర్ కలుపుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కనుక కలుపుకున్నట్లయితే సరిపోతుందండి. మరి ఎక్కువ అంత ఇంకెక్కువ ముందే నానబెట్టాల్సిన అవసరం లేదు. మినపప్పులాగా ఇడ్లీ రవ్వను వచ్చేసి మినపప్పు మాత్రం కనీసం ఒక 6 to 5 hours అయినా సరే మినపప్పు అయితే అట్లీస్ట్ నానాలండి. అట్లా నానట్లు మనకు చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీ అనేది మనం వేసుకునేటప్పుడు. ఇంకా అట్లయితే నానిపోయాయండి. పిల్లలు కూడా అయితే ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, పిల్లలు అయితే వెళ్ళిపోయి పడుకున్నారండి. ఇది వచ్చేసి ముందు రోజు vlog అండి. పిండిని కలుపుకునేది ఇది ముందు రోజు అయితే షూట్ చేశాను. ఇంకా మినపప్పు కూడా మళ్ళీ ఒక్కసారి అయితే నీట్గా కడిగేసుకొని శుభ్రం చేసేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకుంటూ ఉన్నానండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుని, మరి ఎక్కువ వాటర్ కూడా పట్టవండి. మరి అసలు వాటర్ వేయకుండా మనం గ్రైండ్ చేసినట్లయితే అది అంత మెత్తగా స్మూత్గా రాదు, వడలకు గారెలకు వేసినట్టు అట్లా అయితే వస్తుంది. కొంచెం ఒక టీ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే మనం ఈ మినపప్పును అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా ఈ మినపప్పును మనం అయితే పేస్ట్ లాగా పట్టుకుంటామో మనకి ఇడ్లీ కూడా అంత సాఫ్ట్గా వస్తాయని చూడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ఇంత మెత్తగా అయితే నేను ఇడ్లీ పిండిని మినపప్పును అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇంకా అది తీసుకొని నేను కంటైనర్లో అయితే వేసేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసుకున్నాను కదా. ఇడ్లీ రవ్వ ఒక 1 అవర్ నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇడ్లీ రవ్వను కూడా ఒక 2-3 టైమ్స్ ఫస్ట్ నానబెట్టేసుకునే ముందే ఒక 3 టైమ్స్ అయితే ఆల్రెడీ వాష్ చేసి పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు ఒక 2 టైమ్స్ అట్లా వాష్ చేసుకున్నట్లయితే ఆ ఇడ్లీ రవ్వ వాష్ చేసుకొని ఇట్లా గట్టిగా అందులో నుంచి వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోతుంది. గట్టిగా పిండేసుకొని అందులో వేసేసుకొని కొంచెం కొంచెంగా కావాలి అని అంటేనే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ, మరి ఎక్కువ యాడ్ చేసిన అవసరం లేదండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలిపేసేసుకొని ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకి ఎర్లీ మార్నింగ్ మంచిగా పులిసిపోయి ఉంటుందండి. ఇడ్లీ అనేది ఎంత సాఫ్ట్గా మెత్తగా రావాలి అని అంటే మనకి అంత అంటే మనకి ఎంత పిండి అనేది దోశలైనా దోశ బ్యాటర్ అయినా ఇడ్లీ బ్యాటర్ అయినా సరే అండి, మనకు అది పులిసినట్లయితేనే దోశలు క్రిస్పీగా మళ్ళీ ఇడ్లీ అనేది మంచి సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే చూపిస్తున్నాను మీకు ఒక్కసారి. కాకపోతే ఎర్లీ మార్నింగ్ నాకు అంత అయితే ఇడ్లీ పులవలేదండి, అందుకని చెప్పేసి ఆ రోజు వేస్తే నాకు కొంచెం గట్టిగా అయితే వచ్చాయి. బట్ ఎందుకనంటే నేను నైటు 11 o'clock 11:30 అయితే అయిపోయిందండి నేను పిండి బ్యాటర్ ప్రిపేర్ చేసేలోపు. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:30కే కదా నేను పాప బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేసేది. అందుకని చెప్పేసి ఇది వచ్చేసి 30 రోజు అండి. అందుకని చెప్పేసి అంటే ఫెస్టివల్ రోజు ముందు రోజు అన్నట్లు పాప కోసం స్కూల్కి వెళ్తుంది కదా అని చెప్పి బ్రేక్ఫాస్ట్ అయితే వేద్దామని చెప్పేసి తీశాను. ఆ రోజు vlog అండి ఇది. అందుకని చెప్పేసి ఇది నాకు అంత పులవలేదు. అంటే నేను వేసేలోపు 11:30 అయింది, 5:30కే మళ్ళీ స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడిప్పుడే పులవడం స్టార్ట్ అయిపోయింది. అందుకని చెప్పేసి వేస్తే అంత గట్టిగా అయితే రాలేదండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే ఏ ఇడ్లీ బ్యాటర్ 2 డేస్ అయితే వేసుకుంటామండి మేము. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసేసుకొని, కొంచెం కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసేసుకోండి. కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు అయితే మిక్స్ చేసేసుకొని మనం ఇడ్లీ వేసేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, ఇడ్లీ ఎప్పుడైనా సరే మనకు మెత్తగా సాఫ్ట్గా రావాలంటే మనకు పిండి ఎంత మంచిగా పులిస్తే అంత మంచిగా అయితే వస్తుందండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ పిల్లలకి అందరూ ఫీవరిష్గా ఉందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి నైట్ కూడా ఇడ్లీనే వేసేసుకున్నాం మళ్ళీ. ఇంక ఇది వచ్చేసి ఫెస్టివల్ రోజు అండి. ఇంకా ఫెస్టివల్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇడ్లీ అయితే వేస్తున్నాను. చెప్పాను కదా ఈ రోజుకి వచ్చేసి ఇడ్లీ పిండి చాలా మంచిగా అయితే పులిసిందండి. పులవడం అంటే ఇట్లా అయితే ఉండాలి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు కనుక మనం ఇడ్లీ వేసుకున్నట్లయితే చాలా చక్కగా సాఫ్ట్గా దూదుల్లాంటి ఇడ్లీ అయితే వస్తాయండి మనకి. నేను ఇంతకుముందు స్టార్టింగ్లో ఒక 7-6 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి నాకు ఇడ్లీ ఇట్లా మామూలుగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకుని అలాగే పెట్టేసుకునేదాన్ని డైరెక్ట్గా, సారీ ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని. అది ఎర్లీ మార్నింగ్ తీసి ఇడ్లీ వేసేదాన్ని. చాలా గట్టిగా రాయిలాగా వచ్చేసేయండి. ఎందుకు ఇట్లా వస్తున్నాయని చెప్పేసి ఒక 4-5 ఇయర్స్ నుంచి అంత అప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్స్ ఇలా సోషల్ మీడియా ఇదేం లేదు కదా. ఇంకా ఒక 5-6 ఇయర్స్ నుంచి చాలా మంచిగా అయితే నేర్చుకున్నానండి నేను ఇడ్లీ వేయడం కానీ దోశలు వేయడం కానీ చాలా మంచిగా అప్పుడే తెలుసుకున్నాను ఈ విషయం అనేది. పిండి అనేది మనకు పులిసినప్పుడు మాత్రమే దోశలు అనేది క్రిస్పీగా కానీ ఇడ్లీ అనేది సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా వస్తాయనేసి అయితే తెలుసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లేట్లు, ఇడ్లీ ప్లేట్లు చాలామంది ఆయిల్ రాస్తూ ఉంటారు. నేను వచ్చేసి రన్నింగ్ ట్యాప్ కింద పెట్టేస్తానండి. రన్నింగ్ ట్యాప్ కింద పెట్టేసి ఇంకా వేసేసినట్లయితే చాలా మంచిగా వచ్చేస్తాయి. ఫస్ట్ వాటర్ని కొంచెం బాయిల్ అవ్వనిచ్చి అందులో హై ఫ్లేమ్లోనే ఫస్ట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పెట్టేసిన తర్వాత ఇట్లా మనకి ఇట్లా ఉడికిపోయినట్టు ఇట్లా వస్తాయి. తర్వాత మంట సిమ్లో పెట్టేసుకుని ఒక 5-10 మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో మెత్తగా సాఫ్ట్గా దూదుల్లాగా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి అలా కుక్ అవుతూ ఉండగా నేను ఇక్కడ చట్నీ కూడా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చట్నీ కూడా ఆల్రెడీ మిక్సీ పట్టేసి పెట్టేశానండి. ఇంకా చట్నీ కోసమే ఇక్కడ పోపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసేసి కొంచెం పోపుకు సంబంధించి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం కరివేపాకు వేసేసాను. అది ఫ్రై అయిన తర్వాత ఇంకా అది కొంచెం చల్లారి, పోపు కూడా ఏంటండి ఎప్పుడైనా సరే కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మనమైతే వేసేసుకోండి. నాకు ఇప్పుడైతే టైం లేదు అందుకని చెప్పేసి, ఎందుకంటే చల్లారకుండా వేసేసినట్లయితే కొంచెం చట్నీ అనేది ఉండలు కింద వచ్చేస్తుంది. ఒక 2-3 మినిట్స్ అయినా సరే ఆ పోపు అనేది చల్లారిన తర్వాత మాత్రమే చట్నీలో అయితే వేసేసుకోండి. అప్పుడే మనకు బాగుంటుంది చట్నీ అనేది చూడడానికి. ఎప్పటికీ లిక్విడ్ ఫామ్లోనే ఉంటుంది, అంటే గట్టి పడకుండా ఉంటుంది. ఇదిగోండి చట్నీ కూడా అయితే చేసేసాను, కొబ్బరి చట్నీ అయితే చేసేసాను. రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ లోపు అయితే ఇడ్లీ కూడా అయిపోయాయి. ఇంకా కొంచెం అయితే సాల్ట్ వేసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఎక్కువ సాల్ట్ అనేది తినరండి, కొంచెం తగ్గించే వేస్తాను. నేను తినాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ పిల్లలు కూడా అయితే లేచారండి. లేచి వాళ్ళైతే బ్రషెస్ అయితే వేసుకుంటూ ఉన్నాను. అందరికి ఫీవర్గా ఉంది కదా, ఇంక అందుకని చెప్పేసి వాళ్ళకైతే తలా 2 ఇడ్లీ పెట్టేసినట్లయితే వాళ్ళైతే తినేస్తారు. అందుకని చెప్పేసి ఒక్కొక్కరికి 2 ఇడ్లీ పెడుతున్నాను అండి, ఎక్కువైతే పెట్టట్లేదు. ఎక్కువ పెట్టేసినా వాళ్ళు తినలేకపోతున్నారు.
బాగా ఫీవర్గా అట్లా అయితే ఉంది అందరికీ. అందుకని చెప్పేసి ఓకే అండి. ఈ vlog అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. vlog ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే vlog కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే హైప్ అనే ఆప్షన్ కూడా ఇవ్వండి. మీరు అలా హైప్ అనే ఆప్షన్ ఇవ్వడం వల్ల నాకు ఇంకొంచెం మోటివేటింగ్గా ఉండి ఇలాంటి daily vlogs అనేది ఇంకొంచెం అయితే మీకోసం అయితే షేర్ చేస్తూ ఉంటానండి. ఇలాంటి మరిన్ని daily vlogs కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.